Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి చట్నీ రెసిపీని చూసేద్దాము. ఇది వచ్చేసి అన్ని రకాల టిఫిన్స్లోకి అద్దరిపోతుందండి. ముఖ్యంగా దీని కన్సిస్టెన్సీ అనేది బాగా దగ్గరగా ఉండి థిక్గా ఉండి చాలా బాగుంటుంది. అందుకే దీన్ని గట్టి చట్నీ అంటారు. ఇప్పుడైతే దీని తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలను బాగా దూరగా వేయించుకుందాము మీడియం ఫ్లేమ్లో పెట్టి. అప్పుడే లోపల వరకు కూడా బాగా క్రంచీగా వేగుతాయి అన్నమాట. కొంతమంది హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తూ ఉంటారు, అప్పుడు చట్నీ టేస్ట్ కూడా మారిపోతుందండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి వేగుతూ ఉండగానే ఇందులోకి 7 నుంచి 8 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి కొంచెం బాగానే కారం ఉన్నాయండి. కారం తక్కువ ఉన్న పచ్చిమిర్చి అయితే ఇంకా 2-3 ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే దాదాపు పచ్చిమిర్చి కూడా బాగా దూరగా వేగాయి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఒక హాఫ్ ఇంచ్ అల్లంని శుభ్రంగా కడిగి చెక్క అంతా కూడా తీసి ఇక్కడ వేసుకోవాలన్నమాట. ఇంతకంటే ఎక్కువ వేసుకుంటే ఘాటైపోతుందండి చట్నీ. సో అదేవిధంగా ఒక కప్పు వరకు పుట్నాలు, ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ మనం వచ్చేసి పల్లీలు, పుట్నాలు, పచ్చి కొబ్బరి ముక్కలు మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీ తీసుకుంటున్నాము. అలా తీసుకుంటేనే చట్నీ టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అదేవిధంగా ఒకసారి ఇవన్నీ కూడా బాగా కలుపుకొని ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇక మనం వెంటనే స్టవ్ ఆపుకోవాలి. ఇక ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఈ ఎండు కొబ్బరి పుట్నాలు వేసిన తర్వాత ఇవి కొంచెం పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోండి. సాల్ట్ కంటే కూడా కల్లుప్పు వాడితే చట్నీలోకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా కాస్త చల్లారబెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మిక్సీ జార్లోకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి, వాటర్ ఏమీ వేయకుండా. ఇలాగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చాలా తక్కువ వాటర్ వేసుకోవాలండి. ఒక టీ గ్లాస్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. మరీ పలచగా చేయకూడదు, ఇది గట్టి చట్నీ కాబట్టి థిక్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మనం చూసి వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. సో అంతేనండి, ఇక ఏ ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం లేదు. మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పోపు పెట్టేసి ఇందులో వేసి బాగా కలుపుకోవాలన్నమాట. తాలింపు గింజలు కొంచెం ఎక్కువగా ఉంచుకునేలా చూసుకోండి పోపులో. మనకు నచ్చిన టిఫిన్లోకి టేస్ట్ చేసుకోవడమే చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడగానే తినాలనిపిస్తుంది. ఈ చట్నీ కన్సిస్టెన్సీ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇది వచ్చేసి అన్ని రకాల టిఫిన్స్లోకి బాగుంటుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. Thank you for watching.